ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే ఎగ్ రైస్ చేసే విధానం చెప్తాను మీకు. ముందుగా బాండి పెట్టి అందులో నీళ్లు పోయాలి, అదే నూనె పోయాలి. నూనె కాగడానికి వన్ మినిట్ టైం పట్టేది కాబట్టి ఇంతలో మనం సోకులు చేయాలి, ఎందుకంటే మనది ఫస్ట్ కుకింగ్ వీడియో కాబట్టి. కొంచెం స్పైసీగా కావాల్సిన వాళ్ళు చిల్లీ కట్ చేసుకోండి, లేదంటే కారం సరిపోతుంది. ఆనియన్స్ చిల్లీ కొంచెం ఫ్రై చేసుకోండి లైట్ ద్వారాగా. అయిన తర్వాత ఎగ్స్ కొట్టేసి అందులో వేసుకోండి. రెండు ఎగ్స్ కావాలంటే రెండు, ఒకటి కావాలంటే ఒకటి. ఎగ్స్ ఎక్కువ ఉంటే మంచి టేస్ట్గా వస్తుంది. ఎగ్స్ కొంచెం ద్వారగా వేగనిచ్చాలి. వేగనిచ్చిన తర్వాత రైస్ తీసి అందులో వేయండి. అందులో కొంచెం కలిపుకోండి. కొంచెం కారం, అంటే ఇందాక ఆల్రెడీ చిల్లీ వేసుకున్న వాళ్ళు లైట్గా వేసుకోండి. కొంచెం కారం వేసుకోండి, లేదంటే కొంచెం ఎక్కువ వేసుకోండి. మసాలా నార్మల్ మసాలా వేయద్దు, ఎవరెస్ట్ మసాలా అని ఉంటుంది, అది వేసుకోండి, ఎందుకంటే టేస్ట్ మంచిగా వస్తుంది. లైట్గా సాల్ట్ వేసుకోండి. మొత్తం కలిదిప్పండి. మళ్ళీ ఒక టూ మినిట్స్ తర్వాత ఆనియన్స్ వేసి మొత్తం ఒకసారి కలిపేస్తే ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోతుంది. I mean egg rice. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సూపర్గా ఉంది, ట్రై చేయండి మీరు కూడా ఒకసారి.